రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
మండల కేంద్రంలో రైతులందరూ కూడా తమకు జరుగుతున్న అన్యాయం పైన తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రెండు అంశాలపైనే ప్రధాన డిమాండ్లు, ఒకటి తరుగు, రెండవది ఉతార్ పేరిట మోసం. ఈ ఉతార్ పేరిట రైతులను రైస్ మిల్లర్ రైస్ మిల్ పిలిపించుకొని వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. లారీ ఖాళీ చేయకుండా సెటిల్మెంట్ చేసుకునేందుకు బెదిరింపులకు గురి చేస్తున్నారు. అంటే నీ ధాన్యంలో ఉతారు లేదు, రావట్లేదు మాకు, ఈ ధాన్యాన్ని మేము దించుకోమని బెదిరింపులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మేము చెప్తున్నాం, జిల్లా కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు, ధాన్యం ఎప్పుడైతే రైస్ మిల్కి వస్తుందో 24 గంటల లోపల ఖాళీ చేయాలని చెప్పారు. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు రైస్ మిల్ అందరూ కూడా 24 గంటల లోపల ఖాళీ చేయాలి. ఉతారు రాకపోతే మీరు అధికారులతో మాట్లాడుకోండి, రైస్ మిల్లర్స్ రైతులను ఇబ్బందికి గురి చేయొద్దు. ఏ రైతును కూడా రైస్ మిల్లుకు పిలవద్దు. మీరు ఏ కాటా ఎవరు చేసి పంపిస్తున్నారో, ఐకేపీ వాళ్ళ, సొసైటీ వాళ్ళ ఎవరు చేసి పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడుకోండి, రైతులను ఇబ్బందులకు గురి చేయొద్దు. రెండవది, తహసీల్దార్ గారు రేపు రైస్ మిల్లర్స్తోని కాంటా నిర్వాహకులు అందరితో రేపు మీటింగ్ పెడతామని చెప్పారు కోటగిరిలో. వాళ్ళతో పెట్టినప్పుడు మేము ప్రధానమైన డిమాండ్ ఒక్కటే, మీరు రైస్ మిల్లర్ ఒకవేళ ఒప్పుకోకపోతే ఆ రైస్ మిల్ కాకపోతే ఆ రైస్ మిల్ బ్లాక్ లిస్ట్లో పెట్టండి, వేరే రైస్ మిల్కి అలాట్మెంట్ ఇవ్వండి. వేరే రైస్ మిల్ చాలా ఉన్నాయి, తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి, కాబట్టి వేరే రైస్ మిల్కి ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం మేము. మూడవది, ఎవరైతే రేపు మీటింగ్కు రైస్ మిల్ యజమానులు ఉన్నారో వాళ్ళు మాత్రమే రావాలి.
ఈరోజు కోటగిరి గ్రామంలో తరుగుకు సంబంధించి ఎప్పుడైతే కాటా స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇక్కడ కోటగిరికి సంబంధించిన సహకార సంఘం కానీ ఐకేపీలో కానీ 41 కేజీ పెట్టడం జరిగింది. నిన్నటి నుంచి 41 కేజీ 500 పెట్టడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్న రైతులందరూ కలిసి రైతులు ఆలోచన చేసి ఇట్లా పోతే ఒక క్వింటాల్కు 2 కిలోల తరుగు పోతుంది. ఆల్రెడీ ప్రభుత్వాన్ని నమ్మి రైతులందరూ సన్నాలు వేశారు. సన్నాలు బోనస్ వస్తుందని వేస్తే ఈ వాతావరణం సహకరించక ఈరోజు ఒక ఎకరానికి ఒక ట్రిప్ అడ్లు వెళ్ళడం జరిగింది. అంటే రైతు పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తలేదు. ఈరోజు కౌలు రైతుల పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉంది. మేమందరం రైతులు మేము ఆలోచించినామంటే 41 అయితే ఓకే, 41,500 అయితే రైతులు తరిగియడానికి రెడీ లేరు. మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు నిన్న ఫోన్లో చేయగా అది మాకు సంబంధం లేని విషయం అంటే కోటగిరికి సంబంధించిన రైతులందరూ ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఒకటి 41 కేజీ పెట్టాలా, రెండోది ఏంటి అంటే ఏదైతే కొనుగోలు కేంద్రంలో రైతులు కాటా పెట్టిన తర్వాత లోడ్ అయ్యి రైస్ మిల్కి పోతుందో, రైస్ మిల్ పోయినాక దాని బాధ్యత ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఇక్కడ ఉన్న సహకార సంఘం కానీ ఐకేపీ వాళ్ళు కానీ చూసుకోవాలి. రైతులకు ఎటువంటి సంబంధం లేదు. అది ఉతారు వస్తుందా ఉతారు వస్తలేదా అనేది రైతులకు సంబంధం లేని విషయం. ఈ రెండు విషయాల్లో కూడా మేము ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి మాట్లాడడం జరిగింది. ఎంఆర్ఓ గారు మాకు హామీ ఇచ్చారు, నేను సంబంధిత అధికారులను పిలిపించి రేపు కూర్చోబెట్టి మాట్లాడతా అని చెప్పారు. మేము కూడా దాన్ని ఒప్పుకున్నాము. రేపు ఒకవేళ మాట్లాడకుండా మళ్ళీ అదే తరుగు తీస్తా అంటే రైతులందరం కలిసి మళ్ళీ ధర్నా చేస్తామని చెప్పేసి.